ప్రతి మనిషి జీవితంలో అత్యంత విలువైనది ఆరోగ్యం. ఆరోగ్యం లేకపోతే ఏ సంపద, ఏ సుఖము మన దగ్గర నిలబడవు. హెల్త్ is wealth అని అన్నారు కదా. వేదాలు కూడా చెప్పాయి ఆరోగ్యమే మహాభాగ్యం అని. కాని ఈ రోజుల్లో మనం ఆరోగ్యమంటే కేవలం శరీరం మాత్రమే అని భావిస్తున్నాం. అయితే ఋషులు మహర్షులు చెబుతున్నారు, ఆరోగ్యమంటే శరీరం కాదు, అది మనసు, ప్రాణం, చైతన్యం, ఈ మూడు సమతుల్యంలో ఉన్న స్థితి. ఈ స్థితిని వారు ధ్యానస్థితి అని పిలిచారు. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నది అదే. రోగాన్ని మందులతో కాదు, మన ఊపిరితో, మన చైతన్యంతో ఎలా నయం చేసుకోవాలి అనేది. ఈ సత్యాన్ని మీరు విన్నాక మీరు మీ శరీరాన్ని కొత్తగా చూడడం మొదలుపెడతారు. మీ శ్వాసని ఒక ఔషధంగా అనుభవిస్తారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా మిస్ అవ్వకుండా చివరి వరకు చూసేయండి. ఎందుకంటే ఇది కేవలం ధ్యానం కాదు, ఇది మీ ఆరోగ్యం మళ్లీ మీ సొంతమయ్యే క్షణం. సో ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పటిలాగే మీరు ఈ వీడియోకి సపోర్ట్గా జస్ట్ ఒక లైక్ చేయండి. ముందుగా మనం తెలుసుకోవలసింది, ఈ ఆరోగ్య ధ్యానం అనే మహాసాధన ఎప్పుడు పుట్టింది? ఎవరు మొదటగా దీన్ని అనుభవించారు? దానిలో దాగి ఉన్న ఆ నిశ్శబ్ద రహస్యం ఏమిటి? అథర్వణ వేదంలో ఒక మంత్రముంది, ఆత్మానం మధ్యాయం విశ్వధ్యాయం రుచామహే అని. అంటే దీని అర్థం మన శరీరము, మన చైతన్యము వేరుగా లేవు. మనం చైతన్యాన్ని గమనిస్తే మన శరీరం నయమవుతుంది. మనం శరీరాన్ని ధ్యానిస్తే మన చైతన్యం ప్రశాంతమవుతుంది. ఇదే సత్యాన్ని ఋషులు తమ అనుభవంతో గ్రహించారు. వారు ఔషధాన్ని వెతకలేదు, వారి శ్వాసని మెడిసిన్గా చేసుకున్నారు. శ్వాసని గమనించడం ద్వారా వారు తెలుసుకున్నారు, ఊపిరి అనేది సృష్టి యొక్క నిశ్వాసం. దాన్ని సరిగ్గా గమనిస్తే అది శరీరాన్ని సరిచేస్తుంది. ధ్యానంలో వెన్నుముకను నిటారుగా ఉంచడం ద్వారా వారు గ్రహించారు, భూమి నుంచి వచ్చే శక్తి వెన్నుముక మార్గంలో పైకి ఎగసి ప్రతి కణాన్ని జాగృతం చేస్తుంది. మనసుని నిశ్శబ్దం చేసినప్పుడు వారు అనుభవించారు, రోగమనేది శరీరంలో కాదు, మనసులోనే పుడుతుంది. ఆ మనసు నిశ్శబ్దమైన క్షణంలో మన శరీరం తననే తాను నయం చేసుకోవడం ప్రారంభిస్తుంది. ఈ అనుభవమే తరువాత ఆరోగ్య ధ్యానంగా రూపుదిద్దుకుంది. ఇది శరీరాన్ని బలంగా, మనసుని శాంతంగా, చైతన్యాన్ని ప్రశాంతంగా మార్చే దివ్య సాధన. మీ అందరికీ ఒక విషయం తెలుసా? మన వేదకాలంలో ఋషులు రోగం వచ్చింది అని చెప్పేవారు కాదు, చైతన్యం అసమతుల్యమైంది అని చెప్పేవారు. మహర్షులు వశిష్ఠుడు, అగస్త్యుడు, భరద్వాజుడు, చరకుడు వారు తమ శరీరాన్ని నయం చేయడానికి మొదట శ్వాసనే సరిచేసేవారు. యోగశాస్త్రం కూడా చెబుతుంది, మన శ్వాస ఎలా ఉందో మన ఆరోగ్యం అలానే ఉంటుంది.
వారు జపించిన మంత్రం, చేసిన ధ్యానం, గమనించిన ఊపిరి ఇవన్నీ శరీరాన్ని లోపల నుంచి నయం చేసే శక్తిని మేల్కొలిపేవి. పతంజలి మహర్షి అందుకే చెప్పారు, యోగశ్చిత్తవృత్తి నిరోధః అని. అంటే మనసు స్థిరపడితే శరీరం సరిగ్గా పనిచేస్తుంది అని దీని అర్థం. చరక సంహిత కూడా చెబుతుంది, యోగో రోగ నివారణః అని. అంటే యోగమే రోగ నివారణకు మార్గం అని దీని అర్థం. మన ఋషులందరూ మనకు ఒక సత్యాన్ని నేర్పారు, మన శరీరం లోపలే ఒక వైద్యుడు ఉన్నాడు అని. కాని అతను మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే మేల్కొంటాడు. ధ్యానమంటే అదే, ఆ వైద్యుణ్ణి మేల్కొల్పే మార్గం. ఏదైనా రోగం వచ్చినప్పుడు మనం వేసుకునే మందులు మన శరీరాన్ని నయం చేస్తాయి. కాని ధ్యానం మన చైతన్యాన్నే తాకుతుంది. అందుకే ఋషులు ధ్యానాన్ని మందుకంటే గొప్పదిగా చూశారు. ఎందుకంటే ఈ ధ్యానం రోగాన్నే కాదు, రోగం పుట్టే మూలాన్నే నాశనం చేస్తుంది. ఇదంతా విన్న తరువాత మీలో చాలామందికి ఒక ప్రశ్న రావచ్చు. మీరు చెప్పిందంతా పాతకాలంలో జరిగిన విషయం. ఇప్పుడు యుగం మారిపోయింది. ఇప్పుడున్న ఈ కంప్యూటర్ కాలంలో, ఈ టెన్షన్ల కాలంలో ధ్యానం చేస్తే రోగాలు పోతాయి అంటే అది ఎలా సాధ్యం? అవును, అది ఇప్పటికీ సాధ్యమే. ఎందుకంటే యుగం మారినా, కాలం మారినా, ఇప్పుడు మనం ఉన్నది కంప్యూటర్ కాలమే అయినా మన శరీరం, మన డిఎన్ఏ మాత్రం పాతదే. మన డిఎన్ఏ, మన శరీరం మాత్రం మారలేదు. మారిందేమిటంటే మన జీవన వేగం మాత్రమే. వేదకాలంలో ఋషులు గాలిని గమనించి శాంతిని పొందారు. ఈ కాలంలో మనకు గాలి ఉంది, కాని అవగాహన లేదు. ఇప్పుడున్న సైన్స్ కూడా చెబుతోంది, మనం ధ్యానం చేసినప్పుడు మన నాడీ వ్యవస్థలో ఒక ప్రత్యేకమైన మార్పు జరుగుతుంది. వైద్యులు దాన్ని ప్రశాంత నాడీ వ్యవస్థ అంటారు. అంటే మన హృదయ స్పందనను సమతుల్యంలో ఉంచుతుంది, మన రక్త ప్రసరణను సజావుగా నడిపిస్తుంది, మన హార్మోన్లను సమతుల్యంలో ఉంచుతుంది. మీరు రోజూ కాసేపు మీ ఊపిరి మీద దృష్టి పెట్టి కూర్చుంటే మీ మెదడులో ఆందోళన హార్మోన్లు తగ్గుతాయి. దానికి బదులుగా హీలింగ్ హార్మోన్లు విడుదలవుతాయి. కాబట్టి ధ్యానం అనేది మంత్రం కాదు, శరీరం తననే తాను రిపేర్ చేసుకునే ప్రక్రియ. మనసు ప్రశాంతమైతే శరీరం నయం కావడం మొదలవుతుంది. అందుకే ఋషులు చెప్పిన ఈ వాక్యం ఇప్పటికీ నిజం. ధ్యానం అంటే శరీరానికి అంతర్గత మెడిసిన్. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ ఆరోగ్య ధ్యానాన్ని ఎలా చెయ్యాలి అనేది. మొదట ఒక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చోండి. మీ వెన్నుముకను నిటారుగా ఉంచి మీ కళ్లను మెల్లగా మూసుకోండి. ఇప్పుడు ఒక లోతైన శ్వాసను తీసుకోండి. ఆ శ్వాసని యూనివర్స్ నుంచి మీలోకి వస్తున్న దివ్య శక్తి అని భావించండి. తరువాత ఆ ఊపిరిని మెల్లగా విడిచిపెడుతూ మీ లోపల ఉన్న అలసట, ఒత్తిడి, బరువు అంతా బయటకు వెళుతున్నట్టు ఊహించండి.
అప్పుడు కొద్ది క్షణాల్లోనే మీరు గమనిస్తారు, మీ శరీరమంతా ఒక సున్నితమైన ప్రశాంతతతో తేలిపోతుంది. మీ లోపల ఒక మృదువైన ప్రశాంతత విస్తరిస్తుంది. శ్వాస మరింత నెమ్మదిగా, లోతుగా మారుతుంది. శరీరంలో ప్రతి కణం మృదువుగా స్పందిస్తూ లోపల ఒక నిశ్శబ్ద అల మెల్లగా వ్యాపిస్తున్నట్లు అనిపిస్తుంది. అదే శక్తి సమతుల్యం. దీనినే ఇంగ్లీష్లో ఎనర్జీ అలైన్మెంట్ అంటారు. మన శరీరంలో కణాలు రోజంతా కోట్ల సంఖ్యలో సిగ్నల్స్ని తీసుకుంటాయి. టెన్షన్, భయం, ఆందోళన ఇవన్నీ డిస్టార్టెడ్ సిగ్నల్స్. మీరు ఈ ధ్యానం చేసినప్పుడు ఆ సిగ్నల్ రెస్ట్ అవుతుంది. సైన్స్ పరంగా దీనిని బయోరెసొనెన్స్ అంటారు. దీనివల్ల శరీరంలోని ప్రతి కణం తన సహజ ఫ్రీక్వెన్సీని తిరిగి పొందుతుంది. దాంతో జీర్ణ వ్యవస్థ, గుండె, నాడులు అన్నీ చక్కగా పనిచేయడం ప్రారంభిస్తాయి. ప్రతి అవయవం తన పనిని సజావుగా కొనసాగిస్తుంది. మన శరీరం లోపల నిశ్శబ్దం పెరుగుతుంది. ఆ నిశ్శబ్దంలో శక్తి నూతనంగా ప్రవహించడం మొదలవుతుంది. ఇలా రోజూ ధ్యానం చేస్తూ ఉండగానే మనలో ఒక కొత్త ప్రాణశక్తి పుడుతుంది. శరీరం తేలికగా ఉంటుంది. మనసు సాఫీగా ఉంటుంది. ఎంతకాలం ఈ స్థితి కొనసాగుతుందో అంతకాలం మీరు రోగాల బారిన పడకుండా ఒక స్వస్థతతో కూడిన అనుభవం మీలో ఉంటుంది.
ఎందుకంటే ధ్యానమనేది శరీరానికిచ్చే విశ్రాంతే కాదు, అది ఆత్మకిచ్చే అవగాహన కూడా. ఆ అవగాహన ఎప్పటికప్పుడు మీ శరీరాన్ని నయం చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఒక అద్భుతమైన సత్యాన్ని తెలుసుకుందాం. ఈ ఆరోగ్య ధ్యానానికి శబ్దశక్తిని కూడా కలిపితే మీ శరీరం, మీ ఆలోచన, మీ చైతన్యం ఇవన్నీ మరింత శక్తివంతమవుతాయి. అదే అఫర్మేషన్. మన ఆలోచన శబ్దంగా మార్చినప్పుడు అది మంత్రంగా మారుతుంది. ఆ మంత్రం మన కణాల్లోకి చేరి వాటి ప్రవర్తనను పూర్తిగా మార్చేస్తుంది. మీరు ధ్యానానికి కూర్చున్న తర్వాత నేను ముందు చెప్పినట్టు కొన్ని క్షణాలు మీ ఊపిరిని గమనించండి. లోపలికి శ్వాస తీసుకునేటప్పుడు మీరు ఇలా చెప్పండి, నేను విశ్వశక్తిని నా లోపలికి తీసుకుంటున్నాను అని. శ్వాస బయటకు వదిలేటప్పుడు నా లోపల ఉన్న ప్రతి అడ్డంకి, ప్రతి రుగ్మత బయటకు వెళ్ళిపోతుంది అని. ఇలా కొన్ని నిమిషాల పాటు మీరు శ్వాసని గమనించిన తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే అఫర్మేషన్ని మీరు తీసుకునే ప్రతి శ్వాసతో మీ మనసులో అనుకోవటం ప్రారంభించండి. సంపూర్ణ ఆరోగ్యానికి పదకొండు శక్తివంతమైన అఫర్మేషన్స్. వాటిలో మొదటిది, నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. నా శరీరం ప్రతిక్షణం కొత్త శక్తితో నిండిపోతుంది. నా శ్వాసే నన్ను నయం చేస్తుంది. నా ప్రతి కణం ఆరోగ్యకాంతితో ప్రకాశిస్తుంది. నేను ధైర్యంగా, ప్రశాంతంగా జీవిస్తున్నాను. నా మనసు శాంతంగా ఉంది. నా శరీరం బలంగా ఉంది. నా అంతరంలో శక్తి నిరంతరం ప్రవహిస్తుంది. నేను నాలోని ఆరోగ్య శక్తిని మేల్కొల్పాను. నా ప్రతి శ్వాసతో నేను పునర్జీవితాన్ని పొందుతున్నాను. నా శరీరం దివ్యక్రమంలో పనిచేస్తుంది. నేను విశ్వ చైతన్యంతో ఒక్కటయ్యాను. ఈ అఫర్మేషన్లను ప్రతిరోజూ ధ్యానంలో ప్రతి శ్వాసకి మీ మనసులో పలకండి. మీరు పలికే ప్రతి మాట మీ శరీరంలో ప్రతిధ్వనిస్తుంది. ప్రతి శ్వాసతో మీరు కోరుకునే ఆరోగ్య స్థితిని మీరే క్రియేట్ చేసుకుంటారు. ధ్యానానికి శబ్దాన్ని కలపటమంటే అవగాహనకి శక్తిని ఇవ్వటమే. ఈ సాధన ప్రతిరోజు చేస్తే మీ శరీరం వేగంగా పునరుద్ధరించబడుతుంది. మీలోని ప్రతి కణం కొత్త జీవంతో మేల్కొంటుంది. ఇది నేను చెప్పిన మాట కాదు, ఇది శబ్దరహస్యం, ధ్యానరహస్యం మనకు నేర్పిన సత్యం. అయితే ఇప్పుడు మీకొక ప్రశ్న రావచ్చు, ఈ ధ్యానాన్ని ఏ సమయంలో చెయ్యాలి అని. ధ్యానం చేయడానికి ఒక నిర్దిష్టమైన సమయం అంటూ లేదు. మనసు ప్రశాంతంగా ఉన్న ప్రతి క్షణం ధ్యానం చేయవచ్చు. అయితే రోజులో రెండు సమయాలను మాత్రం దివ్యమైన సమయాలుగా చెబుతారు. అవి ఉదయం బ్రహ్మముహూర్తం, అంటే ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య. ఈ ముహూర్తంలో భూమి మీద చైతన్య తరంగం అత్యంత స్వచ్ఛంగా ఉంటుంది. గాలి పరిశుభ్రంగా, ఆలోచన నిర్మలంగా, శక్తి మృదువుగా ప్రవహిస్తుంది. ఆ టైంలో ధ్యానం చేస్తే మీ శ్వాస విశ్వనిశ్వాసంతో కలిసిపోతుంది. తర్వాత సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్య. ఇది ప్రకృతి సైలెంట్గా మారే సమయం. సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు భూమి తన శక్తిని సేకరించుకుంటుంది. ఆ క్షణంలో మీరు ధ్యానం చేస్తే ఆ భూమి శక్తి మీలోకి సులభంగా ప్రవహిస్తుంది. ఉషోదయం శక్తిని నింపుతుంది, సాయంత్రం శక్తిని స్థిరపరుస్తుంది. కాబట్టి ఈ రెండు సమయాల్లో చేసినా పర్వాలేదు. లేకపోతే మీ మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉందో అప్పుడు చేసినా పర్వాలేదు. కానీ ప్రతిరోజూ మాత్రం ఈ ధ్యానాన్ని కంటిన్యూ చేయాలి. అప్పుడే మీరు కోరుకునే ఆరోగ్యాన్ని మీరు పొందగలరు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ఈ ఆరోగ్య ధ్యాన సాధనను మీరు కూడా మీ జీవితంలో ప్రయత్నించి చూడండి. మీరు ఏదైనా రోగంతో ఉన్నా, మందులు తీసుకుంటున్నా వాటిని కొనసాగించండి. కానీ ఈ ధ్యానాన్ని కూడా మీ జీవితంలో చేర్చండి. కొన్ని రోజుల్లోనే మీరు ఆ మార్పుని గమనిస్తారు. మీ శరీరం తేలికగా ఉంటుంది, మీ మనసు స్పష్టంగా ఉంటుంది, మీలో మళ్లీ ఆ ఆరోగ్యశక్తి మేల్కొంటుంది. ఒకవేళ మీరు ఇప్పటికే ఆరోగ్యంగా ఉన్నా సరే, మీరు ఈ ధ్యానం చేయటం ద్వారా కాలమార్పులు, ఒత్తిడి, వాతావరణ ప్రభావం వల్ల వచ్చే చిన్న చిన్న రుగ్మతలు కూడా మిమ్మల్ని తాకవు. మీరు ఎల్లప్పుడూ సంపూర్ణ ఆరోగ్య స్థితిలో జీవిస్తారు. కాబట్టి ఇది కేవలం ధ్యానం కాదు, ఇది మీలోని దైవశక్తిని మేల్కొల్పే ప్రయాణం. అందుకే ప్రతి ఒక్కరూ ఈ ధ్యానం చేసి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఆరోగ్య ధ్యాన రహస్యం. ఈ వీడియో మీ హృదయాన్ని తాకింది అనుకుంటే, మీరు ఇప్పటివరకు ఈ వీడియోకి ఒక లైక్ చేయకపోతే ఇప్పుడే ఒక పవర్ఫుల్ లైక్ చేయండి. అలాగే మీ అనుభవాన్ని కామెంట్లో చెప్పండి. మరియు మీ స్నేహితులకి, మీ బంధువులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. తర్వాత వీడియోలో మనం మరో ధ్యాన రహస్యం గురించి తెలుసుకుందాం.